Welcome to my channel Koustubam.
సత్యం, ధర్మం, శాంతి, ప్రేమలను, మానవతా గుణాలని అన్ని మత గ్రంథాలు సదా బోధించుతూ ఉంటాయి. అతి మంచితనం అనర్థదాయకం. సహనం, సహకారం రెండూ ఉన్నప్పుడే మానవత్వం రాణిస్తుంది. వజ్రం కంటే కఠినమైనది, పువ్వు కంటే మృదువైనదే సత్యం. నిన్ను కన్న అమ్మను వదిలి రాతి బొమ్మలోని అమ్మను కొలవటం వృధా. సంకోచం లేకుండా ఇవ్వటం, విచారించకుండా ఓడిపోవటం, అల్పత్వం లేకుండా సంపాదించుకోవటం నేర్చుకో. నిన్ను పొగిడి నీ ముందు ఇంకొకరిని నిందించితే సహించకు. ఇంకొకరి దగ్గర వారిని పొగిడి నిన్ను నిందించడు అని ఎలా అనుకోగలవు? సాధు స్వభావానికి మించిన బలం లేదు. నిజమైన బలానికి మించిన సాధు అయినది, సున్నితమైనది మరేదీ లేదు.
Thanks for watching. Like, share and subscribe my channel.